పిల్లలు, సంఖ్యావాచకాన్ని కానీ, వర్ణమాల చార్ట్ని కానీ, గుణింతాల చార్ట్ని కానీ మనము 8 రకాలుగా చదువుకున్నామని చెప్పుకున్నాం కదా. ఏమేంటి చెప్తారా? చెప్పండి. ఎడమ నుంచి కుడికి,
కుడి నుంచి ఎడమకి, పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, జెడ్డాకారం, ఎక్సాకారం,
లెటర్ మార్చి లెటరు ర్యాండమ్గా. మొత్తం ఎన్ని రకాలు చదవచ్చమ్మా? సంఖ్యావాచకాన్ని ఎడమ వైపు నుంచి కుడివైపు చదవమ్మా నువ్వు.
1, 11, 2, 21, 31, 41, 51, 61, 71, 81, 91.
నువ్వు కుడివైపు నుంచి ఎడమ వైపు చదవమ్మా.
91, 81, 71, 61, 51, 41, 31, 21, 11, 1.
నువ్వు పైనుంచి కింద చదవమ్మా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
నువ్వు కింద నుంచి పైకి చదవమ్మా.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
నువ్వు ఎక్సాకారం చదువుతావా? చదవమ్మా.
1, 12, 23, 34, 45, 56, 67, 78, 89, 100, 91, 82, 73, 64, 55, 46, 37, 28, 19, 10.
Very good. నువ్వు జడ్డాకారం చదవమ్మా.
1, 11, 21, 30, 31, 41, 51, 61, 71, 81, 91, 82, 73, 64, 55, 46, 37, 28, 9, 19, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100.
సంతు, ఇప్పుడు నువ్వు నెంబర్ మార్చి నెంబర్ చదవాలి.
1, 21, 41, 61, 81.
అట్లాగా. చిక్కు, నువ్వు ర్యాండమ్గా ఎక్కడైనా చెప్పాలి.
47, 75, 16, 79, 100.
ఆ విధంగా సంఖ్యావాచకాన్ని మనం మొత్తం ఎన్ని రకాలు చదువుతామా? ఎడమ నుంచి కుడికి,
కుడి నుంచి ఎడమకి, పై నుంచి కిందకి, కింద నుంచి పైకి,
జడ్డాకారం,
ఎక్సాకారం,
నంబర్ మార్చి నంబరు ర్యాండమ్గా ఎక్కడైనా చదవాలి, చెప్పాలి.